Welcome to 37 News. వార్తలు చదువుతున్నది షాహీన్. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఎల్లప్పుడూ చూస్తూనే ఉండండి 37 news.
Indian Institute of Technology Palakkad పరిశోధకులు మానవ మూత్రం నుంచి విద్యుత్, జీవ ఎరువును ఉత్పత్తి చేసే కొత్త పద్ధతిని కనుగొన్నారు. ప్రపంచవ్యాప్తంగా పెరుగుతున్న ఇంధన డిమాండ్కు అనుగుణంగా ఐఐటి బృందం ఈ సరికొత్త ఆవిష్కరణ చేసింది. ఇందులో భాగంగా ఎలక్ట్రోకెమికల్ రిసోర్స్ రికవరీ రియాక్టర్ను ఈఆర్ఆర్ఆర్ రూపొందించారు. ఇది విద్యుత్తో పాటు బయోఫెర్టిలైజర్ను ఉత్పత్తి చేస్తుంది. విద్యుత్, బయోఫెర్టిలైజర్ను ఏకకాలంలో ఉత్పత్తి చేసే ఎలక్ట్రోకెమికల్ ప్రతిచర్యలను ప్రేరేపిస్తూ ఈఆర్ఆర్లోకి మూత్రాన్ని పంపిస్తారు. ఫలితంగా విద్యుత్తో పాటు బయోఫెర్టిలైజర్ తయారవుతుంది. ఇందులో మొక్కలకు అవసరమైన పోషకాలు ఉంటాయి. ఇది వ్యవసాయానికి ఉపయోగపడుతుందని పరిశోధకులు చెబుతున్నారు. ఈఆర్ఆర్లోకి ఆనోడ్గా మెగ్నీషియం, క్యాథోడ్గా గాలిలోని కార్బన్ పనిచేస్తాయి. ఈ సమీకృత సాంకేతికత మూత్రంలోని అయానిక్ శక్తిని ఉపయోగించుకొని ఎలక్ట్రోకెమికల్ చర్యలను ప్రేరేపిస్తుంది. దానివల్ల విద్యుత్తు ఉత్పత్తమవుతుంది. విధానాలు ఉత్పత్తి అయిన విద్యుత్తును ప్రస్తుతం మొబైల్ ఫోన్లను ఛార్జ్ చేసుకునేందుకు, ఎల్ఈడి బల్బులను వెలిగించేందుకు ఉపయోగించినట్లు పరిశోధకులు తెలిపారు. ఇదిలా ఉంటే, ఈ టెక్నాలజీ కోసం సివిల్ ఇంజనీరింగ్ విభాగంలో అసిస్టెంట్ ప్రొఫెసర్ డాక్టర్ ప్రవీణ గంగాధరన్ నేతృత్వంలోని రీసెర్చ్ స్కాలర్ సంగీత వి, ప్రాజెక్ట్ సైంటిస్ట్ శ్రీజిత్ పిఎం, డిపార్ట్మెంట్ రీసెర్చ్ అసోసియేషన్కు రిను అన్న కోశితో కూడిన బృందం దీనికోసం పేటెంట్ దాఖలు చేసింది. ఈ ప్రాజెక్టుకు Department of Science and Technology, భారత ప్రభుత్వం కింద Science for Equity Empowerment and Development విభాగం ద్వారా నిధులు సమకూరుస్తుంది.